అలాగే మీలో ఎవరైనా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకుంటే మీరు 9014933997కు మీ అడ్రస్ పంపినట్లయితే మేము మీ పోస్ట్లో ఆ బుక్కు పంపడం జరుగుతుంది. ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియచేయండి. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 23 పార్ట్ 4. కొందరికి సాయి అశరీరవాణి ద్వారా తమ సాన్నిధ్యం ఇచ్చి ఆపదలను తొలగిస్తున్నారు. వెంకట నారాయణరాజు మైసూరు సాయి మందిరంలో పూజారి. ఆయన సుమారు 17 సంవత్సరములు పాటు రోజు ఉదయమే కొన్ని ఆలయాలు చిమ్మి ముగ్గులు వేసి పూజ చేసేవాడు. తర్వాత కోర్టు వద్ద దస్తావేజులు వ్రాసి రోజుకు 2 రూపాయలు సంపాదించేవాడు. ఒకరోజు అతడు ఈ కష్టజీవితాన్ని అంతం పొందించాలని విషయం దగ్గర ఉంచుకొని ఒక ఆలయంలో ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పుడు నీ వలన ఎన్నో జరగాలి, చనిపోవద్దు అన్న మాటలు వినిపించాయి. వెంటనే రమణ మహర్షి శరీరంతో దర్శనమిచ్చి పై మాటలు అని అతని చేయి పట్టుకుని గేటు అవతల దించి వెళ్ళిపోయారు. అప్పటి నుండి రాజుగారు వారినే తన గురువు అని తలచాడు. ఆయనే మళ్ళీ ఒకరోజు దర్శనమిచ్చి నీ గురువు నేను కాదు, shiridi saibaba అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పటి నుండి రాజుగారు సాయి భక్తుడయ్యాడు. శ్రీ సాయి తరచూ వారికి కనిపించి మాట్లాడేవారు. ఎన్నోసార్లు కాకి, కోతి, ఆవుల రూపాలలో వారింటికి వస్తే రాజుగారి భార్య గుర్తించక అదిలించేవారట. తర్వాత బాబా అతనితో నేను వస్తే అమ్మ అదిలించింది అనేవారు. రాజుగారు కొంతకాలం ఒక మార్వాడి వద్ద లెక్కలు వ్రాసేవారు. ఒకరోజు బాబా నీవు ఇక కలం పట్టవద్దు, నా సేవ చేసుకో, అన్నం అదే వస్తుంది అన్నారు. రాజు వెంటనే ఆ పని మానేశాడు. ఒకరోజు వారింట్లో బియ్యం లేవు. నాడు ఆ మార్వాడి భార్యకు బాబా పటంలో నుంచి వెంటనే రాజుకు బియ్యం పంపించు అని ముమ్మారు వినిపించింది. ఆమె వెంటనే బస్తా బియ్యం పంపింది. కానీ రాజుగారు ఇవి తీసుకోమని సాయి నాతో చెప్పాలి కదా అన్నారు. బాబా తర్వాత అతనికి అలానే ఆజ్ఞాపించారు. మరొక రోజు అతని భార్య బెంగుళూరు వెళ్ళారు. ఇంట్లో తినడానికి ఏమీ లేదు. రాజుగారు సాయియే తనకన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు కదా అని తలిచి దక్షిణ నుండి 10 రూపాయలు తీసుకోబోయాడు. వెంటనే బాబా చెంప మీద కొట్టి నా డబ్బు తీసుకుంటావట్రా అన్నారు. అతడు నివ్వరబోయి వీధిలోకి వెళ్ళగానే అతని బాల్య స్నేహితుడు కనిపించి బలవంతంగా హోటల్లో భోజనం పెట్టించాడు. తర్వాత ఆ మిత్రుడు ఆ రోజు ఊళ్ళోనే లేడని తెలిసింది. రాజుగారు మైసూరు saibaba మందిరంలో చాలా కాలం సేవ చేసి ఇటీవలే పరమపదించారు.
ఎఫ్.ఎం. బంగారా ఇలా వ్రాశాడు. పార్సీ సాంప్రదాయకురాలైన నా భార్య బాబాలను నమ్మదు. నేను మాత్రం నమ్ముతాను. 1956 సంవత్సరంలో ఒక saibaba క్యాలెండరు మా ఇంట్లో ఉండేది. ఒకరోజు అనాలోచితంగా ఆయనకు నమస్కరించి ఆయన గురించి ఏమీ తెలియకుండానే అలా ఎలా చేశానని ఆశ్చర్యపోయాను. ఇల్లు సర్దుతుండగా నా భార్యకు ఆ గది నుండి, బిడ్డా, నాకు మాల వెయ్యి, నేను నీకు మేలు చేస్తాను అని వినిపించిందట. ఆమె వెంటనే ఆ క్యాలెండరుకు మాల వేసింది. అప్పటి నుండి దానిని పూజిస్తున్నాము. అప్పట్లో మేము ఆర్థిక ఇబ్బందులలో ఉన్నాము. ఆమె మా కుటుంబ శ్రేయస్సు కోసము మాకు బాబు పుట్టాలని సాయిని ప్రార్థించింది. ఏడాదిలోగా మాకు బాబు పుట్టాడు. నా జీతం కూడా పెరిగి మంచి బ్యాంక్ ఆఫీసర్గా పేరొచ్చింది. అలా మేము కోరుకున్నదల్లా జరిగేది. అవసరంలో ఆయన సందేశం కూడా అందేది. కానీ ఇవన్నీ మా భ్రాంతులు అని అనుకునేవాళ్ళం. ఒకరోజు నేను ఇన్స్పెక్షన్ కోసం వెళ్తుంటే సాయంత్రానికి తిరిగి రావాలని నా భార్య పట్టుబట్టింది. కానీ బాబా దగ్గర నాకు నీవు ఈరోజు తిరిగి రాలేవు అని వినిపించింది. దారిలో ఒకచోట రైలు గేటు వేస్తే ఆగాము. పక్క బస్సులోని పెద్ద మనిషి మా డ్రైవరుతో మాట్లాడి మా కారులో కూర్చున్నాడు. నాకు కోపం వచ్చింది కానీ అతనిని బాబా పంపారని సర్దుకున్నాను. తర్వాత ఒక ఘాట్ రోడ్డు మలుపులో కారు బ్రేకులు విరిగిపోయాయి. కారు వేగంగా పల్లానికి దిగుతుంది. ఎడమవైపు పెద్ద లోయ కూడా ఉన్నది. డ్రైవరు కారును కుడివైపు కొండకు మోటింప చూచినప్పుడల్లా ఏదో ఒకటి ఎదురొచ్చి కొద్దిలో ప్రమాదం తప్పుతుంది. బాబా మాటలు జ్ఞాపకం వచ్చి నాకు మరణం తప్పదు అనిపించింది. నా హస్తరేఖలు అలానే సూచిస్తున్నాయి. నేను భయంతో సాయి, నా కుటుంబం కోసమైనా నన్ను రక్షించు అని ప్రార్థించాను. వెంటనే టైరు బద్దలై కారు ఆగిపోయింది. డ్రైవరు టైరు మార్చి బయలుదేరాక మర్నాడే ఇల్లు చేరగలిగాను. బాబా మాటే నిజమైంది. పార్సీ మతస్థుడు మానిక్ షా బాబాకు సమర్పించకుండా ఏమీ తినేవాడు కాదు. అయినా చాలా కాలం shiridi వెళ్ళలేకపోయాడు. ఒకసారి నాగపూర్ వెళ్తూ మధ్యాహ్నం మన్మాడ్ స్టేషన్లో నిద్ర లేవగానే ఒక అస్పష్టమైన మానవాకారం నీవు మాన్వాడ్లో దిగిపో అని చెప్పి అదృశ్యమైంది. వెంటనే అతడు దిగిపోయాడు. shiridi దర్శించి వచ్చేసరికి నాటి మధ్యాహ్నం అతడు దిగిన రైలుకు ఆ స్టేషన్ దాటగానే పెద్ద ప్రమాదమై ఎందరో మరణించారని తెలిసింది. అలానే సంతోష్ వ్యాస్ అక్టోబర్ 1980లో shiridi వెళ్తూ రైలులో ఇంజను నుండి మూడవ బోగిలో కూర్చున్నాడు. దారిలో ఇటార్సీలో అతని హృదయంలో వెంటనే దిగి చివరి పెట్టెలో ఎక్కు అని వినిపించింది. రైలు కదిలినా అతడు త్వరగా దిగి చివరి పెట్టెలో ఎక్కాడు. మరి 2 నిమిషాలలో ఆ రైలు ఒక గూడ్సుని ఢీకొని మూడవ బోగిలోని వారు ఎందరో చనిపోయారు. డిఎల్ కాంతారావు గారు కొమరవోలు గ్రామంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రోజులవి. ఆ దగ్గరలో ఎక్కడా వైద్య సవతి లేదు.
ఒకరోజు వారి భార్యకు ప్రసవమయ్యాక బయటపడవలసిన మావి చాలాసేపు పడిపోలేదు. గంటలోగా అది పడిపోకుంటే తల్లి ప్రాణానికి ప్రమాదం. ఆమెకు స్పృహ తప్పింది. ఆయన పూజ గదిలోకి వెళ్ళి సాయిని ప్రార్థిస్తుండగా బయట సుబ్బమ్మ వచ్చింది అని మాటలు వినిపించాయి. ఆమె ఒక నర్సు. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి ఆ బాలింతరాలి పొట్ట నొక్కగానే మావి పడిపోయి ప్రమాదం తప్పింది. ఆమె పక్కన పడి ఉన్న బిడ్డను పొర్లించగానే కెవ్వున ఏడ్చాడు. తరువాత తెలిసింది, సుబ్బమ్మ ఆ గ్రామస్తురాలే. విజయవాడలో నర్సుగా పనిచేస్తుంది. ఆ రోజు ఎందుకో ఆకస్మిక ప్రేరణ కలిగి సెలవు కూడా పెట్టకుండా వచ్చింది. వెంటనే వెళ్ళిపోవాలనుకున్నది. కానీ ఆమె ఇల్లు చేరగానే ఈ సంగతి తెలిసి అక్కడికొచ్చింది. సాయి అనుగ్రహం ఎవరి ద్వారానైనా మనకు చేరగలదు. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం 23 పార్ట్ 4 సమాప్తం.